నా కోసం ఇంకా కల్వరి తన చేతులు చాపుతూనే ఉన్నాడు. నా ప్రియమైన దేవుని సంగమా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోమంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను మనం తెలుసుకోవాలంటే, ఆయన యందు విశ్వాసం మనం ఉంచాలంటే మనం ప్రభు వైపు మనం చూడాలి, లోక వైపు మనము చూడకూడదు. నువ్వు ప్రభు వైపు చూడు, నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన రక్షకుని వైపు చూడు. చివరిగా ప్రేమ మనం తెలుసుకున్నాం, విశ్వాసాన్ని గురించి మనం నేర్చుకున్నాము. నిరీక్షణ, మూడోది ఏంటమ్మా? నిరీక్షణ. యేసు ప్రభుతో పాటు ఇద్దరు దొంగలు సిలువేశారు. ఇద్దరు దొంగలు సిలువేస్తే మొదటి వాడికి ఎలాంటి నిరీక్షణ లేదు. వాడేం ఆలోచిస్తున్నాడు? నీవు నిజముగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా, ఎందుకు ఈ తెప్పలా అని మొదటి దొంగ ఎలాగా దేవుని లేకపోతే ప్రభువుని హేళనగా మాట్లాడుతున్నాడు. రెండవ దొంగ ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. ఆయనలో దైవత్వం చూశాడు, యేసయ్యలో రక్షకుడు చూస్తున్నాడు. యేసయ్యలో నిజముగా ఆయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన జీవముగల దేవుడు అని రెండవ దొంగకి ఎలాంటి గ్రహింపు వచ్చినది. అప్పుడు ఆయనలో ఒక నిరీక్షణ ఏర్పడినది. చూడండి, ఆ వచనం కూడా చదువుదాం దయచేసి. ఇక్కడ మనము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటవ వచనం చదవండి ఒకరు త్వరగా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఒకటవ వచనము చదవండి ఒకరు. నలభై ఒకటి. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునేమను. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. నువ్వు ఎప్పుడల్లాగా చేస్తున్నావా? అయ్యా ప్రభువా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నన్ను ఒక్కసారి నా బిడ్డలు జ్ఞాపకం చేసుకో ప్రభువా, నా భర్తని జ్ఞాపకం చేసుకో, నా బిడ్డలు జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి జ్ఞాపకం చేస్తాయని నువ్వు కన్నీటితో దేవుని మొరపెడుతున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా? చూడండి, ఈ యొక్క రెండవ దొంగ దేవునిలో యేసయ్యలో ఒక గొప్ప రక్షకుడు చూస్తా ఉన్నాడు. చూసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయా అన్నాడు. నువ్వు ఎలాగ ప్రార్థన చేయాలని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని నువ్వు ఒక నిరీక్షణ. రెండవ దొంగ ఒక నిరీక్షణ ఏంటి? చనిపోతే నీ రాజ్యంలో నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, నేను చనిపోయిన తర్వాత నువ్వు పరలోకానికి వెళ్తావు కదా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా అనే నిరీక్షణ తనలో ఉన్నది. మొదటి దొంగకున్నదా? మొదటి దొంగ నిరీక్షణ ఉన్నదా? లేదు.
రెండవ దొంగకి నిరీక్షణ ఉన్నది. రెండవ దొంగకి నిరీక్షణ ఉన్నది. నీ రాజ్యములో పరలోకములో నువ్వు వెళ్ళినప్పుడు ఒక్కసారి నాకు చూడు, కన్నీటి ప్రార్థన. మనం అలాగా ప్రార్థన చేస్తే ఎంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఎంతగా మనల్ని దీవిస్తాడు. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము నిజముగా ఒక గొప్ప నిరీక్షణ మనకున్నది. మనకు ఒక నిరీక్షణ ఉన్నది. లోకంలో మనుషుల నిరీక్షణ ఏంటి? ఏమీ లేదు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మనుషుల్ని ఈ లోకంలో లోకానుసారంగా ఏం చేస్తారు? శరీరాన్ని కాల్చివేస్తారు. కానీ మన శరీరము మట్టికి మట్టి అయిపోతున్నది. మన ప్రాణము గాలిలో కలిసిపోతే మన ఆత్మ దేవుని యొద్దకు వెళుతున్నది. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. అదే మన నిరీక్షణ, అదే మన నిరీక్షణ. అది మనకు ఒక విశ్వాసము, మనకు ఒక నిరీక్షణ, మనకు ఒక గురి ఉన్నది. లోకంలో మనిషికి అలాంటిది ఏమీ లేదు. మనిషి చనిపోతే ఇంకొక జన్మ, ఇంకొక జన్మ, ఇంకొక జన్మ అనుకుంటారు. కానీ కానీ క్రీస్తు బిడ్డలకి ఒకే ఒకటి హోప్స్, ఒక నిరీక్షణ ఏంటంటే చనిపోయిన తర్వాత మన నిరీక్షణ మన కొరకు ప్రాణం పెట్టిన మన రక్షకుని ఆ పరలోకంలో మనము కలుసుకుంటాము. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆయన మనం ప్రేమించుదాం, ప్రభువుని మనం ప్రేమించుదాం. అలాగా ప్రభునందు మనం విశ్వాసం ఉంచుదాం. ప్రభునందు మనము ఒక గొప్ప నిరీక్షణ మనము కలిగి ఉందాం. దేవుడి అట్టి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ.